ఉమ్మడి నెల్లూరు జిల్లా మల్లం గ్రామంలోని శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానంలో జరుగుతున్న వార్షిక బ్రహ్మోత్సవాలలో గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ పాల్గొని స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు జరిపించారు. ఈ సందర్భంగా దేవస్థానం పాలక మండలి అధికారులు ఎమ్మెల్యే సునీల్ కుమార్కు ఆలయ మర్యాదలు జరిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారని, అందుకు కష్టపడుతున్న తాత్కాలిక పాలక మండలిని అభినందిస్తున్నట్లు తెలిపారు. త్వరలో దేవస్థాన పాలక నూతన కమిటీ నియమించడం జరుగుతుందని, ఇప్పుడు పనిచేస్తున్న తాత్కాలిక పాలక మండలి సభ్యులకు అందులో అవకాశం కల్పించేందుకు కృషి చేస్తామని తెలిపారు. సుబ్రహ్మణ్య స్వామి దీవెనలు రాష్ట్ర ప్రజలకు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ఉండాలని సుబ్రహ్మణ్య స్వామిని కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో పెంచలకోన నరసింహస్వామి దేవస్థానం మాజీ ట్రస్ట్ బోర్డు చైర్మన్ తానంకి నానాజీ, టీడీపీ నాయకులు మధురెడ్డి, భారతి తదితరులు.
సాహిత్య సునీల్ కుమార్ ప్రత్యూష నామ సహకుటుంబ సబాంధవస్య క్షేమస్థైర్యభయాయురారోగ్యైశ్వర్యాభిమానసురవత్న్యాः దీర్ఘసుమంగళ శ్రీవల్లి దేవతాభ్య నమః. ధ్యానం శుద్ధలక్ష్మీ మోక్ష సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. ధ్యాయామి ధ్యానం వెలిగించునా అవాహయామి ఆసనం పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే ఆజ్యం సమర్పయామి, శ్రీగంధాం ధారయామి, గంధశ్వరంగనాథ వృక్షదేవతాభ్య నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి, అవాహయామి ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, అస్తు ముఖే ఆజ్యం సమర్పయామి, శ్రీగంధాం ధారయామి. జాతవేదశేషనవామ సోమమరాతి యతోరతः త్రివేదः సనః పర్హృతాన్ విశ్వానాభ్యవసంధం దదాదగ్ని.
సైడ్ అనండి అన్న, ఇటు
ప్రసాదే ఇవో నచ్ఛిద్రామంతవో హసర్గాః.
అవాజరతమనృతాన విశ్వత్తేన మిత్రా వరుణా సచేదే.
నాకు వెనక్కి వెనక్కి వేసుకో. నేను వాళ్ళందరూ రమ్మంటున్నారు, అడ్డం పెట్టుకున్నాను. నా కొద్ది సైడ్ కన్నా.
యజ్ఞమశ్వినో వా బృహస్పతిర్దేవాపాదేయమానం
సుబ్రహ్మణ్యేశ్వర ప్రసాద సిద్ధిరస్తు, ధనకనక పుస్తకైశ్వర్యాభివృద్ధిరస్తు. సుబ్రహ్మణ్యేశ్వర సాత్విదేన యజమాన రాజత్వ రాజముఖే సర్వదా దిగ్విజయ ప్రాప్తిరస్తు.
ఈరోజు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉత్సవాల సందర్భంగా ఈ యొక్క అధ్యక్షుడు మునిశేఖర్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మా మాజీ సర్పంచ్ మా సోదరుడు సునీల్ గారికి, అలాగే ఈ దేవస్థాన తాత్కాలిక కమిటీ వాళ్ళకందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే ముఖ్యంగా ఇక్కడ మాకు, మా నాని గారికి, మా మదన్నకి, మా కిషోర్కి పూజలు చేసినటువంటి మా బ్రాహ్మణ సోదరులందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆ సుబ్రహ్మణ్య స్వామి దయ వల్ల అందరం బాగుండాలని ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఆశీస్సులు సుబ్రహ్మణ్య స్వామి దీవించి ఈ రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి పదంలోకి నడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఇంత వైభవంగా, ఇంత బ్రహ్మాండంగా ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉత్సవాలు చేసుకున్నటువంటి అధ్యక్షుడికి, అలాగే ఇక్కడ మా నాయకులు హర్నాథన్న కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. అక్కడే మా జడ్పీటీసీ గారు భారతమ్మ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా ఇటువంటి కమిటీ అందరూ కూడా కష్టపడి ఎన్ని రోజులు జరుగుతుంది, ఎన్ని రోజులు 24వ తేదీ దాకా ఈ యొక్క ఉత్సవాలని వైభవంగా జరిపించాలని చెప్పి కోరుకుంటూ, ఎక్కడ కూడా ఎటువంటి చిన్న పొరపాటు లేకుండా జరిపిస్తారనే నమ్మకంతోనే ఆయనకి తాత్కాలికంగా అధ్యక్షులు ఇవ్వడం జరిగింది. త్వరలో కూడా శాసనం అయిపోద్ది. కాబట్టి మీ పనితీరు బ్రహ్మాండంగా ఉంటుందని తెలుసు కూడా. చాలా మంచి అతనికి ఈరోజు ఈ యొక్క దేవస్థానం చైర్మన్గా మేము ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు, దీవెనలు ఈ యొక్క రాష్ట్రానికి, ముఖ్యంగా నా గూడూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నోరూరించే రుచులతో మన నాయుడుపేటలో మీ అందరికీ అందుబాటులో Karachi restaurant. Chinese, Indian, tandoori, veg and non veg meals తో పాటు కరాచీ స్పెషల్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ, నాటుకోడి ఫ్రై, నాటుకోడి పులుసు, రాగి సంకటి, బొమ్మిడాయి పులుసు, కొరమీను పులుసు, ప్రాన్స్ ఫ్రై, బోటీ ఫ్రై, బోటీ కర్రీ, మటన్ ఫ్రై, మటన్ తలకాయ కర్రీ, మటన్ పాయాతో పాటు బుధవారం, ఆదివారం రోజుల్లో రుచికరమైన మటన్ బిర్యానీ అందించడం మా ప్రత్యేకత. మా వద్ద క్యాటరింగ్ సౌకర్యంతో పాటు ఫ్రీ హోమ్ డెలివరీ కలదు. ఇట్లు కరాచీ రెస్టారెంట్, బ్రాహ్మణ వీధి, ఓల్డ్ శ్రీనివాస థియేటర్ ఎదురుగా, నాయుడుపేట. మా cell numbers 8500006700 and 9154714443.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.